అబ్బబ్బబ్బబ్బా, నేను కన్న కల అయితే నాకు ఈ రోజుతో నెరవేరిందనమాట. ఏంటంటే వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. మీరు కూడా నాకులాగే చేద్దాం అనుకుంటారు. అట్లే కానీ కొత్తగా ఎవరైనా చూస్తున్నారా వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దాని పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. నేను పెట్టిన నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయన్నమాట. మొత్తానికి నేను కన్న కల అయితే ఇదే అనమాట. మంచిగా అడవిలో మంచి ప్లేస్ చూసుకొని అక్కడే చేపలు పట్టుకుని అక్కడే వండుకొని తినేది నా కోరిక అనమాట. ఇది కొంచెం చూశారు కదా, మొత్తం చుట్టుపక్కలంతా అడవే, దాని పక్కనే కూడా లేక్ ఉందనమాట. ఇంకైతే కనుక మేము మా ఫ్రెండ్స్ అయితే కలిసి ఇలా ప్లాన్ చేసామన్నమాట. మీకు కూడా ఇష్టమేనా ఇలా బయట వండుకొని తినటం అంటే? చెప్పండి.
ఎప్పుడు ఇంట్లో.
ఇంట్లోనే వండుకుంటాం కదా, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా హ్యాపీగా అనిపించిద్ది. ఇక అలా రాళ్ళు పేర్చి దాంట్లో పుల్లలేసి మంచిగా మంట అయితే వెలిగించారనమాట అంకుల్. ఇంక ఇంటి దగ్గర నుంచి అయితే కనుక ఆనియన్స్ టమాటోస్ అన్నీ తెచ్చామన్నమాట. మా హబ్బీ అయితే మంచిగా కట్ చేస్తున్నారు, మాకు హెల్ప్ చేస్తున్నారు అనమాట. ఇంకా వాళ్ళే చేస్తారు. ఇంక ఈరోజు అయితే మాకు రెస్ట్. ఆ రాయి కూడా చూసారా, మాకు అక్కడే దొరికింది వాటర్లో. దానికైతే కనుక ఎలాగోలా సాధించాం, మంట వెలిగించేశారు అంకుల్. ఇంకైతే కనుక ఇంటి దగ్గర నుంచి అయితే కనుక మంచిగా బౌల్స్ అలాగే ఇంకా మసాలా పేస్ట్ అన్నీ తెచ్చేసుకున్నాం అనమాట. నాకైతే కనుక పొయ్యి వెలిగించడానికైతే కనుక నానా తిప్పలు పడ్డాం. ఎందుకంటే కొంచెం లైట్గా వర్షం పడింది, వర్షం పడి ఆగింది, మొత్తం తడిచిపోయాయి. ఇంకెలాగోలా వెలిగించేశారనమాట అంకుల్. ఏంటి పొద్దాకలు అంకుల్ అంకుల్ అంటుంది అనేసి అనుకుంటారా? ఈ అంకుల్ ఉన్నారు కదా, ఆయన అయితే కనుక గజ ఎత్తుగాడు అనమాట. దాదాపు రెండు వందల మూడు వందల శవాలను అయితే బయటికి తీశారంట. ఒక పద్దెనిమిది పంతొమ్మిది మందిని అయితే కాపాడారంట. అలాగే మన ఛానల్లో వీడియో ఉంది కదా, చనిపోయిన చిరుతపులి, అది తీసింది కూడా ఈయనే అనమాట. అయితే కనుక వీడియో పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ అంకుల్ అయితే కనుక మేము ఎప్పుడు పిలిచినా కానీ వస్తాడనమాట. మేమైతే కనుక అక్కడికి వెళ్ళాం కదా లేక్ దగ్గరికి, ఈ అంకుల్ ఉంటేనే పంపిస్తారనమాట, ఎలో చేస్తారనమాట. లేదంటే అస్సలు ఎలో చేయరు. వాటర్ ఎక్కువ ఉంటాయి, అలాగే ఒక్కోసారి తక్కువ ఉంటాయి. ఎక్కువ ఉన్నప్పుడు అయితే కనుక ఎవరిని ఎలో చేయరు. ఆ టూరిస్ట్ ప్లేస్ కూడా కాదు, చాలా డేంజరస్ ప్లేస్ అది. కానీ ఈ అంకుల్ ఉంటేనే పంపిస్తారు, ఎందుకంటే ఈయనకి ఈత వచ్చు కదా. అయితే కనుక చాలా చుట్టుపక్కల ఏరియా వాళ్ళకి చాలా తెలుసు అనమాట. ఇంకే ప్రాబ్లం వచ్చినా కానీ ఈయన్నే పిలుస్తూ ఉంటారంట. చాలా విషయాలు అయితే చెప్పారు మాకు, చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించినాయి మాకు. ఒకసారి అయితే fishcurry కూడా ఈ అంకులే చేశారు, మళ్ళీ ఈ అంకులే చేస్తున్నారు. కంపల్సరీ మీరే చేయాలేసి అంకుల్ అనేసి అన్నాం అనమాట. ఒక్క చుక్క ఆయిల్ కూడా లేకుండా ఆనియన్స్ అలాగే టమాటాస్ మిర్చి వేసేసి వేయించారనమాట. అలా వేయించిన తర్వాత ఫిషెస్ ఫ్రెష్గా పట్టామన్నమాట. అవి అంకులే పెట్టారు అవి కూడా. అలా పట్టేసి ఇంకా మంచిగా క్లీన్ చేసేసి ఇలా వేసుకోవాలన్నమాట మొత్తం. ఇచ్చి చుక్క ఆయిల్ లేకుండా ఫిష్ పులుసు ఏంటి అనుకోవచ్చు కొంతమంది, కానీ ఈ పులుసు మాత్రం మీరు కూడా ఒకసారి ట్రై చేస్తే కనుక మస్తు ఉంటుంది అనమాట.
మీరు ట్రై చేసేది కూడా గ్యాస్ పొయ్యి మీద అయితే అస్సలు ట్రై చేయొద్దబ్బా, ఎందుకంటే టేస్ట్ ఉండదు. ఇలా మంచిగా కట్టెల పొయ్యి మీద అయితే ట్రై చేసుకోవచ్చు. ఇదిగోండి చూసారా, మేమైతే ట్రై చేస్తున్నాం. అంకులే చేశారు, ఇద్దరు అంకుల్స్ అయితే వచ్చారు, మంచిగా వాళ్ళే చేశారు. ఇంటి దగ్గర నుంచి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు అన్నీ కలుపుకొని అయితే కనుక తెచ్చామన్నమాట పేస్ట్. ఆ పేస్ట్ తెచ్చాం కదా, ఆ పేస్ట్ అనేది మొత్తం దాంట్లో వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. కాంతార మూవీ హీరో ఉన్నారు కదా రిషబ్ శెట్టి, ఆయన కూడా ఈయనతో పాటు తిరిగేవాడంట. మంచిగా ఇలా చేపల పులుసు, చేపల ఫ్రై ఇలాగే బయట వండుకొని తింటా ఉండేవాళ్ళంట. అంకుల్ అయితే మాకు చెప్పారు. ఫస్ట్ అయితే కనుక మీ అంకుల్ చెప్పేది నిజమేనా కాదా అనుకున్నాం. ఆయన అయితే ఫొటోస్ కూడా చూపించాడు అనమాట మాకు. ఇంకా అప్పుడు నమ్మేసాము. శెట్టి సొంతూరు అయితే కుందాపుర, ఇంకా మా పక్కనే ఒక థర్టీ కిలోమీటర్స్ అయితే వచ్చిద్ది. ఇప్పుడైతే ఆయన రావట్లేదంట, ఎందుకంటే ఆయన సినిమాల్లో బిజీ ఉన్నాడు కదా, అవునా కాదా? సరే సరే, కర్రీ అయితే ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇంకా ఫిష్ అయితే కనుక మంచిగా ఇలాగ ఒక టూ మినిట్స్ అయితే కనుక పైకి కిందకి ఎగరేసుకోవాలన్నమాట. ఎగరేసుకున్న తర్వాత దాంట్లోకి అయితే వాటర్ అయితే పోసేయాలి సరిపడా చూసి. ఏంటి ఎగరేసుకోవడం ఏంటి అనుకోవచ్చు కొంతమంది, ఇంక నాకు ఆ భాషే వచ్చు, ఏం చేద్దాం చెప్పండి. ఇంకైతే కనుక మసాలా కూడా తెచ్చుకున్నాం అనమాట ప్యాకెట్ వచ్చేటప్పుడు. ఆ ప్యాకెట్ కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. కట్టెలు ఉన్నాయి కదా, కట్టెలు అయితే కంపల్సరీ మంటే రావాలి, పొగ వస్తే కనుక స్మెల్ అయితే చండాలంగా ఉంటుంది. మేమైతే అన్నీ తెచ్చాం కానీ చింతపండు అయితే మర్చిపోయాము. ఇంకా చింతపండు ప్లేస్లో అయితే నిమ్మకాయ రసం వేసామన్నమాట. నిమ్మకాయ రసం ఎలాగో పులిపే ఉంటుంది కాబట్టి ఇంకా అది వేసేసాం అనమాట. అది వేసేసి ఇంకా మంచిగా కలుపుకోవాలి. చూసారు కదా, కర్రీ అయితే కనుక ఇంకా దగ్గరికి వచ్చేస్తుంది. ఆ అంకుల్ ఏమో పక్క నుంచి మంట పెడతా ఉన్నారు, ఒక ఆయన ఏమో కలుపుతూ ఉన్నారు, అక్కేమో చూస్తూ ఉంది, నేను కూడా వీడియో తీస్తూ ఉన్నాను. మా ఆయన ఏమో ఉప్పు అడ్జస్ట్ చేస్తున్నాడు అనమాట. ఇంక ఉప్పు అయితే కనుక వేసే పని మీద ఉన్నాడు, అసలు ఆపట్లేదు. ఉప్పు ఎక్కువైతే ఎలా ఉంటుంది కర్రీ చెప్పండి మీరే. సరే సర్లే, ఉప్పు ఎక్కువ వదిలే ఆగు నాకు తెలుసులే అంటున్నాడు. ఫైనల్గా ఉప్పు అయితే వేసేసుకొని మంచిగా కింద మంట అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత దానిపైన అయితే మూత అయితే కంపల్సరీ పెట్టాలండి. అంకుల్ అయితే కనుక కర్రీ చేయడానికి ఎన్ని నిమిషాలు పట్టిందో గెస్ చేస్తారా? మీరైతే చేయలేదులే కానీ నేనే చెప్పేస్తాను. ఖచ్చితంగా నాలుగు నిమిషాల్లో కర్రీ అయితే అయిపోయిందండి. మేమైతే దెబ్బకి షాక్. ఇంకా నేనైతే కనుక దాంట్లోకి అయితే కొత్తిమీర కూడా తెచ్చానండి, అది కూడా అస్సలు వదలలేదు. చింతపండు అయితే మర్చిపోయాను కానీ కొత్తిమీర మాత్రానికి నా ఫేవరెట్. ఒకసారి అయితే కనుక మళ్ళీ అంకుల్ ఒకసారి మూత తీసి చెక్ చేశాడనమాట. కొంచెం టైం పట్టిద్ది అన్నాడు, ఒక్క సెకండ్ టూ సెకండ్స్. మళ్ళీ ఊదాడు. ఊదిన తర్వాత మళ్ళీ మంట పెట్టాడనమాట. అలా మంచిగా కట్టెలు అయితే బాగా మండాలి, అప్పుడే కర్రీ అయితే చిటికలో రెడీ అయిపోతుందని అంకుల్ చెప్పారు. చూశారు కదా ఎలా కొత్త కొత్తలాడుతుందో కర్రీ.
మళ్ళీ ఇంకోసారి అయితే కనుక ముక్క చిదురవ్వకుండా చూసారా ఎలా తిప్పుతున్నారో అంకుల్. అంకుల్ అయితే కనుక చాలా మంచి వాళ్ళు, చాలా హెల్ప్ చేస్తారు అసలు. ఇంకా ఆయనకి వర్క్ ఉంది కానీ మా కోసం చేపల కర్రీ వండేసే అన్నం తినేసే వెళ్ళారనమాట. మేమైతే ఇంటి దగ్గర నుంచి అయితే కనుక చికెన్ కర్రీ తీసుకొచ్చాము, అలాగే రైస్ కూడా తీసుకొచ్చాము. ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే కనుక ఎక్కువ బాయిల్డ్ రైస్ తింటారు. మేమైతే అంకుల్ వాళ్ళకైతే కనుక వైట్ రైస్ టేస్ట్ చూపించాము. నాకు చిన్నప్పుడు అయితే కనుక కొత్తిమీర స్మెల్లే పడేది కాదు, కానీ అసలు అయితే ఇప్పుడైతే బాగా అలవాటు అయిపోయింది. అయితే కనుక ఏవే నాన్ వెజ్ కర్రీ చేసినా కానీ కొత్తిమీర అయితే కంపల్సరీ వేస్తానండి నేను. ఇంకైతే కనుక మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే ఒకసారి చూశారు, ఉప్పు ఎక్కువైందా తక్కువైందా అనేసి కరెక్ట్గా సరిపోయింది. మేమైతే కనుక ఆ రోజు అయితే ఎంత ఎంజాయ్ చేసామంటే అసలు మాటల్లో చెప్పలేము. ఇంకా మాతో పాటు అక్కలు వచ్చారని చెప్పాను కదా, వాళ్ళు కూడా సూపర్గా ఎంజాయ్ చేశారు. వాళ్ళకైతే కనుక ఇటు సైడ్ వెదరు క్లైమేట్ మొత్తం నచ్చిందనమాట. ఇక్కడ దగ్గర తిరగడానికి కూడా టూరిస్ట్ ప్లేసెస్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడైతే కనుక సమ్మర్ వస్తే చాలు ఇక్కడ లేక్ ఉందని చెప్పాను కదా, ఆ లేక్కే వస్తామన్నమాట. ఆ లేక్ దగ్గర ఈ వంట చేసుకొని తిన్నాము. అసలు ఇంకా ఆ హ్యాపీనెస్ అయితే కనుక మాటల్లో చెప్పలేనిది, వర్ణించలేనిది. మీరు కూడా చక్కగా ఎప్పుడు ఇంట్లోనే కాకుండా ఇలాగా మంచిగా మంచి ప్లేసెస్కి వచ్చి ఇలా వండుకొని తినండి, మెమొరీస్ గుర్తుంటాయి కదా. అంకుల్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు మా చికెన్ కర్రీ తినేసి. అదైతే కనుక ఏదో చెప్తా ఉన్నారనమాట, కాకులతోనే తీసుకెళ్ళాలనేసి క్లాత్ ఇస్తున్నా కానీ వద్దనేసారు. ఫైనల్గా అయితే కనుక ఫిష్ పులుసు అయితే రెడీ చేసేసారు అంకుల్. చూస్తుంటే కనుక నోరు ఊరిపోతుంది. ఫైనల్గా అయితే కర్రీ అయితే అయిపోయింది. చూసారా ఎంత బాగా చేశారు అంకుల్. ఇంకా ఫైనల్గా అయితే రైస్లో కలుపుకొని మంచిగా ఆ చారంతా వేసేసుకోవాలి. పీసులు అయితే వేసుకోకూడదు, పీసులు అయితే సపరేట్గా ఉంచుకోవాలి. ఎందుకైతే మొత్తం చిదిరైపోతాయి, బుడ్డి బుడ్డి చేపలు కదా అందుకే. లాస్ట్కి అయితే కొంచెం అన్నమే మిగిలింది, కా ఆ అన్నమే అందరికీ అడ్జస్ట్ అయిందనమాట. తలా ముద్ద తిన్నాం అనమాట. అసలు సూపర్ అనిపించింది మాకు. మంచితనం అంటే అంకుల్దేమో అనిపించింది మాకు. అసలు మేము ఫస్ట్ నుంచి చివరి వరకు మాతో పాటే ఉన్నారనమాట. చాలా అంటే చాలా హెల్ప్ చేశారు. చాలా thanks అయితే చెప్పాము అంకుల్కి. ఇదిగోండి ఇంకా మొత్తం పీసెస్ అయితే కనుక మంచిగా ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి. ఇంకా ఫైనల్గా అయితే కనుక అన్ని పీసెస్ వేసుకున్న తర్వాత ఇంకా అప్పుడు టేస్టింగ్ టైం. ఇంకైతే కనుక ఒక్కొక్కరు ఒక్కో ముద్ద తిన్నారు. చూసారు అంకుల్, అంకులే ఫస్ట్ టేస్ట్ చేస్తున్నారనమాట. అంకుల్ చేసిన కర్రీ అంకుల్కే నచ్చిందంటే ఇంకా మాకు సూపర్. ఇంకా నా దగ్గరికి వస్తే కనుక ఇంకా స్పైసీ స్పైసీగా అనిపించింది. స్పైసీగా ఉంటే సూపర్ ఉంటుంది కదా. మేము కూడా తినేసాం. మొత్తానికైతే అడవులో అయితే తినేసాం. సూపర్ టేస్ట్ ఉంది. ఒక్కొక్కరిని అడుగుదాం ఎలా ఉందో.
ఆ పీసెస్ అన్ని ప్లేట్లో వేసాని చెప్పాం కదా, అదే లాగిస్తున్నాం అనమాట. ఫిష్ ఫ్రై కాకుండా పులుసే చేసుకోవాలి, ఎందుకంటే కనుక అక్కడ నిప్పులు లేవని చెప్పాను కదా సరిగ్గా. అంకుల్ అయితే కూడా ఫ్రై కూడా చేస్తారు. అక్కడ వర్షం పడిందని చెప్పాను కదా, ఆ కట్టెలు కూడా మంచిగా లేవు, అందుకే పులుసు చేసేసారు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అయితే కనుక ఫ్రై చేస్తా అని చెప్పారు మా కోసం. అంకుల్ అయితే కనుక బాగా చేశారు, అసలు చాలా అప్రిషియేట్ చేసాం అంకుల్ని. కానీ ఆ అంకుల్ పని మానుకొని మరీ మా కోసం ఉన్నారంటే చాలా గ్రేట్ కదా. ఇప్పుడు ఎవరు చేస్తున్నారు హెల్ప్? తెలిసి అయితే చాలామంది తప్పించుకుందామని చూస్తారు, కానీ అంకుల్ మాత్రం అలా చేయలేదు. మొత్తానికైతే కనుక వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా ప్యాకేజ్ కూడా అయిపోయింది. ఇంకైతే రిటర్న్ అయిపోతున్నాం.